Rudra మీడియాకు స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ కేసరి సముద్రంలో లాంచీ ప్రయాణం ప్రారంభించారు. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి ఆదేశాలతో ఈ లాంచీ ప్రయాణాన్ని తెలంగాణ టూరిజం శాఖ ఆధ్వర్యంలో ప్రారంభించారు. లాంచీ ప్రయాణానికి పెద్దలకు 50 రూపాయలు, చిన్నపిల్లలకు 30 రూపాయలుగా టికెట్లు అమలు చేస్తున్నట్టు టూరిజం శాఖ అధికారులు వెల్లడించారు. నాగర్ కర్నూలు మండల పరిధిలోని తొడుకుర్తి గ్రామంలో కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దసరా ఉత్సవాల సందర్భంగా పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ఇంద్రారెడ్డి హాజరయ్యారు. వీరికి ఘనంగా సన్మానం చేశారు. తెలకపల్లి మండలం రామరెడ్డిపల్లిలో ఘనంగా దుర్గామాత ఉత్సవాలు కొనసాగుతున్నాయి. బుధవారం పూజా కార్యక్రమంలో ఎర్రంశెట్టి చంద్రశేఖర్, భాగ్యశ్రీ దంపతులు పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు విరివింటి శ్రీకాంత్ శర్మ ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
అక్కడ అక్షతలు వేయండి. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యానపూర్వక నమస్కారం సమర్పయామి. నమస్కారం కుర్యాత్. అక్షతలు పట్టుకోండి.
తెలకపల్లి మండలం పెద్దపల్లి గ్రామంలో నిర్వహించిన దుర్గామాత పూజలో భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. బిజినేపల్లి మండలం పాలెం శ్రీ అల్వేల్ మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పద్మావతి మాతృమండలి సభ్యులు రాజేశ్వరి, రజిత, మంజుల, పద్మ, వాణిభాయ్, లక్ష్మీదేవమ్మ, కవిత, ఫ్రెండ్స్ యూత్ క్లబ్ సభ్యులు ఆనంద్ సెట్, ఆనంద్ సింగ్, వినయ్, కార్తీక్ కుమార్, సన్నీ, నరసింహ, శశిధర్, శ్రీనివాసరెడ్డి, నీలాధర్, నాగిరెడ్డి, శేఖర్, శ్రీను, మురళి, అర్చిత్ సాయి, అక్షయ్ సాయి, కృష్ణతేజ, మణిచంద్ర, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. హోమాలు నిర్వహించారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని టెలిఫోన్ ఎక్స్చేంజ్ పక్కన గల రాఘవేంద్ర కాలనీ రోడ్ నెంబర్ 1, 2లో అమ్మవారి పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.